Same process. ముప్పై ఎనిమిది ఏళ్ల పోరాటం. ఎవడు పడితే వాడు దూకేస్తున్నాడు. దూకాలన్న ఆశ ఉంది, దూకలేకపోతున్నాడు. పడాలన్న కోరిక ఉంది, పడలేకపోతున్నాడు. వెళ్ళాలన్న తపనుంది, వెళ్ళలేకపోతున్నాడు. అంత పిచ్చితో ఉన్నాడు. కానీ సహనం చావలేదు, ఆశ చావలేదు, ఆశ చావలేదు. ఏదో ఆశ, ఏదో విధంగా స్వస్థత పొందాలన్న ఆశ, అక్కడే ఉన్నాడు. దేవదూత వస్తుంది వెళ్తుంది, దేవదూత వస్తుంది వెళ్తుంది, దేవదూత వస్తుంది వెళ్తుంది. అక్కడికి యేసుప్రభు వెళ్ళాడు వెళ్ళాడు. యేసుప్రభు వయస్సు కంటే ఎక్కువ ఇతని నిరీక్షణ వయస్సు. పాయింట్ మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ఎప్పుడు సువార్త పరిచర్యలు అడుగుపెట్టారు ఆయన? ముప్పై ఏళ్ల వయసులో. ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడట? అంటే యేసుప్రభు కంటే ఎవరి నిరీక్షణ పెద్దది? ఎవరి నిరీక్షణ పెద్దది? ఈ రోగి నిరీక్షణ పెద్దది. ఈయన నిరీక్షణతో పోల్చుకుంటే యేసుప్రభు శరీర కాలం కూడా చిన్నదే, శరీరధారిగా వచ్చిన కాలం కూడా చిన్నదే. ముప్పై ఏళ్ల వయసులో అడుగుపెట్టాడు ఆయన. ముప్పై మూడున్నర ఏళ్ల వయసులో వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఈయన నిరీక్షణ ముప్పై ఎనిమిదేళ్ళు. అంటే దాదాపు యేసుప్రభు కంటే కూడా చాలా పెద్ద నిరీక్షణ కలిగి అక్కడే ఎదురు చూస్తున్నాడు పాపం. ఒకరోజు యేసుప్రభు వెళ్ళారు అక్కడికి. యేసు వాడు పడిండు చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి అడిగారట, నానా స్వస్థపడగోరుచున్నావా అని అడిగారట. అప్పుడు వెంటనే ఎస్ ప్రభువా, నువ్వే వచ్చావా, చాలు ప్రభువా, చేసే ప్రభువా అన్నాడా. మరి ఏమన్నాడు? అయ్యా నాకు స్వస్థపడాలన్న ఆశ ఉండబట్టే కదా ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అయితే నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించడానికి నాకు ఎవ్వళ్ళేడు, నేను ఒక అనాథగాడిని, నాకు ఎవ్వళ్ళేడు దించడానికి. నన్ను కోనేటిలోకి దించేటోడు కావాలి. కోనేరు చాలా లోతుకుంటుంది, మెట్లుంటాయి. నేను దిగాను, ఇప్పుడు గబ్బిలాలు ఉన్నాయి అక్కడ. నేను దిగుతున్నప్పుడు నాలుగు గబ్బిలాలు వచ్చాయి మీదకి. చీకటిగా ఉంది, లోపలికి దిగాలి. వెళ్దాం ఏదో రోజు, తీసుకెళ్తాను మిమ్మల్ని, అందులో పడేస్తాను తీసుకెళ్ళి. స్వస్థత వచ్చిందో లేదో చెప్తురు కానీ. సో ఆ లోపలికి దిగాలి ఆ కోనేటిలోకి. నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని వాడితో చెప్పగా ఏమైందట? వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచాడట. చూసారా? Immediate immediate action, immediate action. ఎందుకే మీకు ఒక జోక్ చెప్పనా? యేసు ప్రభు స్వస్థపరుస్తాడన్న సంగతి కూడా అతనికి తెలీదు అసలు. యేసు ప్రభువు మీద విశ్వాసం ఉన్నోడేమి కాదసలు. కానీ ముప్పై ఎనిమిదేళ్ల అతని నిరీక్షణ ప్రభు చూశాడు. ముప్పై ఎనిమిదేళ్ల నిరీక్షణ, గట్టోడండీడు, ఏం జరిగినా ఎప్పటికైనా సాధించాలన్న తపనతో పోరాడుతున్నాడు. ఇతని పోరాటానికి ప్రతిఫలం ఇవ్వాలి, ఇలాగ వదిలేయకూడదు అనుకుని ముప్పై ఎనిమిదేళ్ల సుదీర్ఘకాలం తర్వాత యేసుప్రభు అక్కడికి వచ్చి స్వస్థపడగోరుచున్నావా అని అడిగితే పాపం వాడు అనుకుని ఉంటాడు, ఈ క్వశ్చన్ ఇప్పటికి చాలామంది అడిగారు నన్ను, ఎవడైనా తీసుకెళ్ళాడా, ఎవడైనా పోనీ అందులో దించాడా, ఎవడైనా దేవదూత వచ్చినప్పుడు పడేసాడా, దేవుడేమో ఒక సిస్టమ్ పెట్టేశాడా, ఆయా సమయాల్లో దేవదూత వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. సరే, యేసుప్రభు ఆయనకి స్వస్థత ఇచ్చేశారు. ఎలా ఇచ్చారు స్వస్థత? వస్తూ ఉండు నాయన, త్వరలో జరుగుతున్నారా? వస్తూ ఉండండి, తొందరలో జరుగుద్ది అన్నారా? మరి లేకపోతే ఏడు వారాలు రమ్మన్నారా? మరి ఏమన్నారు? స్పాట్ ఆన్ the spot, టప్ టప్ అని అయిపోవాలంతే. స్విచ్ చేస్తే బల్బు వెలిగినట్టు ఉండాలి స్వస్థత. స్వస్థత ఎలా ఉండాలి? స్విచ్ చేస్తే బల్బు వెలిగినంత ఫాస్ట్, ఇంకా ఫాస్ట్గా ఉండాలి, ఇంకా ఫాస్ట్గా ఉండాలి. అది దేవుడి శక్తి. టప్ మన అంతే, లేచిపోడు ఎలాగా వెంటనే అవయవాలు మారిపోయినాయి, కొత్త కాళ్ళు వచ్చేసినాయి, పాత కాళ్ళు పోని, చచ్చిపడిపోయిన కాళ్ళు మాయమైపోయి ఏ కాళ్ళు వచ్చినాయి? మంచి స్టిఫ్గా ఉన్నాయి కొత్త కాళ్ళు. అవసరమైతే ఒంటి కాళ్ళ మీద నిలబడగలమన్నమాట ఎలాగా, అలాంటి కాళ్ళు వచ్చేసినాయి, మంచి పవర్ఫుల్గా ఉన్నాయి, థైస్, బోన్స్, మాంసం గట్టిగా స్ట్రాంగ్గా దిగ్గులు లేచాడట. చూసిన వాళ్ళు అందరూ షాక్ అయిపోయి, వామ్మో ఇదేందయ్య ఇదే, నేనెప్పుడు చూడలా, ఏంది ఇది ఇలా ఉంది కొత్తగా, ఇదేంటి అసలు ఈ వింతేంటిది అనుకొని ఆశ్చర్యపోయారు యేసుప్రభు వారు చేసినటువంటి ఆ స్వస్థత కార్యానికి. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మారని దేవుడు బేతెస్ద కోనేటిలోకి దేవదూతని ఇంకా పంపుతున్నాడా? చెప్పాలి, చెప్పాలి, అందరూ చెప్పాలి. ఏ రీజన్ ఏంటి, ఎందుకు పంపట్లేదు? ఇప్పుడు మరి యెరూషలేము ఉందా లేదా? బేతెస్ద కోనేరు యెరూషలేములో ఉందా లేదా? పాడుపడిపోయింది. ఉంది కాదు, పాడుపడిపోయింది. ఉంది బట్ పాడుపడిపోయింది, గబ్బిలాలు తిరుగుతున్నాయి అక్కడ. ఇది వరకు ఉన్నంత దూకేంత వాటర్ ఉందా? మంటపంలోంచి దూకేంత వాటర్ ఉందా? లేదు. పక్కనన్న రాళ్ళు దెబ్బలు గట్టి గట్టిగా చెత్త చెదారంగా అయిపోయింది.
అక్కడ తిరిగి ఫోటోలు తీసుకోవడానికి తప్ప, బేతెస్తా కోనేరు ఫోటోలు తీసుకోవడానికి తప్ప, దూకటానికి, స్నానాలు చేయడానికి, మంచినీళ్ళు తాగటానికి పనికొచ్చే కోనేరు కాదు. మరి ఇప్పుడు దేవదూత వస్తున్నాడా? ఏ దేవదూత చచ్చిపోయాడా? వయసు అయిపోయిందా? ఇంక నేను వెళ్ళలేను ప్రభువా అంటున్నాడా? ప్రభువా అప్పుడు అంటే బలంగా ఉండేవాడిని ప్రభువా, తడగా పైనుంచి దూకేసి నీళ్ళు కదిలేసి వచ్చేసేవాడిని ప్రభువా, ముసలి దేవదూతను ప్రభువా, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటే తప్ప కదలలేకపోతున్నాను ప్రభువా, అప్పుడప్పుడు సెలైన్ కూడా పెట్టించుకుంటున్నాను ప్రభువా, సో నన్ను పంపక ప్రభువా, వేరే దూతను పంపు ప్రభువా అని అన్నాడు అంటారా? దేవదూతలకు వయసు అయిపోవడం ఉంటుందా? ఉంటుందా? పరలోకంలో మీరు ఎలా ఉందరు అన్నాడు ప్రభు, దేవదూతల వల్లే ఉంటారన్నాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి వయసు అయిపోవటాలు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, సయాటికా పెయిన్లు, నడుం నొప్పులు, వంగిపోవటాలు, కుంగిపోవటాలు, అధిక బలమున్న ఎడల వెయ్యి సంవత్సరములు, అధిక బలమున్న ఎడల పదివేల సంవత్సరములు అని ఉండదు దేవదూతకి. దేవదూత అంటే దేవదూత అంటే పవర్, అది పవర్, అది శక్తి, అది ఆత్మ, అదొక పవరు. ఆ పవర్ ఇంకా అయిపోవడం ఉండదు. సూర్యుడి పవర్ అయిపోయింది, ఇటు చంద్రుడి పవర్ అయిపోయిందా, దేవదూత పవర్ కూడా అయిపోదు. కానీ దేవుడు పంపడం మానేశాడు, నువ్వు ఆగిపో అన్నాడు. అదేంటి ప్రభు, మరి రోజు టైం టేబుల్ ప్రకారం వెళ్ళమన్నావు కదా, ఏ రోగులు ఏమైనా లేకుండా పోయారా యెరూషలేములో? ఇప్పుడు యెరూషలేములో రోగులు ఏమైనా లేకుండా పోయారా? ఇప్పటికీ యెరూషలేములో రోగులు ఉన్నారా? ఉన్నారా లేదా చెప్పండి. ఎందుకు లేరు, బోళ్ళు అంతమంది ఉన్నారు. నాకు తెలిసిన రోగులే ఉన్నారు అక్కడ. ఒకవేళ అవకాశం ఉంటే అక్కడ అక్క ఉంది, వెళ్ళి దూకే ముందు నువ్వు, నీ రోగాలన్నీ పోతే దూకే వెళ్ళి అని చెప్తున్నావు. సో ఇప్పటికీ ఉన్నారు రోగులు అక్కడ, చాలామంది ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు అక్కడ, రోగులు ఉన్నారు. మరి రోగులు ఉన్నా దేవదూత ఎందుకు రావట్లేదు? బేతెస్తా కోనేరు ఎందుకు ఎండిపోయింది? ఎందుకు ఎండిపోయిందంటే ఆయనకు అవసరం లేదనుకున్నప్పుడు ఏది ఆయన కంటిన్యూ చేయడు. అవసరమైతే మధ్యలో ఆపేస్తాడట ఆయన. అది ఆయన ఇష్టం. నువ్వెవడో ఆయన ప్రశ్నించడానికి. కొండ కుమ్మరిని ఏం చేయకూడదు, నన్ను ఎందుకు ఎలాగూ రూపించితివని ప్రశ్నించకూడదు అన్నాడు. అలాంటప్పుడు మనం కూడా, తండ్రి నువ్వు ఎందుకు ఆపేసావు, మరి మేము కూడా టికెట్ తీసుకుని యెరూషలేం వెళ్ళిపోతాం కదా, దేవదూత వచ్చినప్పుడు ఏదో కొంచెం జిమ్ బాడీ ఉన్నవాడిని తీసుకెళ్ళి నలుగురు బౌన్సర్లు తీసుకెళ్ళి ఇసిరేరా బాబు అందులో అందం కదా. లేదు, ఆయనకి ఇష్టం లేదు, ఆపేశాడు, అవసరం లేదు. అక్కడ ఎందుకు దేవుడు ఆ విధానాన్ని ప్రవేశపెట్టాడంటే బాగా అర్థం చేసుకోండి. కోనేరు కంటే, దేవదూత కంటే, దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు కలిగే స్వస్థత కంటే సమర్థుడు నా కుమారుడు వస్తున్నాడు చూడండి ఆయన వైపు.
ఆయన వైపు చూడండి. వీటన్నిటికీ అధిపతి, ఈ దేవదూతకు కూడా అధిపతి. ఈ దేవదూత కూడా ఆయన మాటకు లోబడాలి. ఈ బేతెస్తా కోనేరు కూడా కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అలాంటి సమర్థుణ్ణి భూమి మీదకు పంపించబోతున్నాను. ఆయనకు రుజువు చూపించడానికి ఇదిగో ఇది ఇక్కడ పెట్టాను. ఆయన గొప్పతనం దీనికంటే శక్తివంతమైందని మీ అందరికీ అర్థమైపోయింది కనుక ఇక మీదట మీరు బేతెస్తా కోనేరు వైపు చూడకండి. ఎవరి వైపు చూడండి? యేసు వైపు చూడండి. అది చెప్పటానికి చేయబడిన ఏర్పాటు. అర్థమైందా?